Hi friends, welcome back to my channel. మొదటి శుక్రవారం రోజున అమ్మవారికి 1116 చీరలతో అయితే అలంకరించారండి. ఇలా ఆలయం మొత్తం చూడండి, చీరలతో అయితే అలంకరించారు. ఆలయం కూడా చాలా అయితే బాగుందండి. అమ్మవారు కూడా చాలా బాగున్నారండి. ఇలా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజున చూడండి, ఇలా చాలామంది అయితే వచ్చారండి భక్తులు. ఇలా ఆలయం మొత్తం అయితే ఇలా డెకరేషన్ అయితే చేశారు చీరలతోటి. ఈ రోజు అయితే ఇక్కడ అమ్మవారికి అయితే ఒడి బియ్యం అయితే సమర్పిస్తున్నారు. ప్రతిసారి అమ్మవారి పాదాల దగ్గరే ఒడి బియ్యం అయితే పోస్తారు, కానీ ఈరోజు ఇక్కడైతే పోస్తున్నారండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము ఇలా అయితే ప్రత్యేక అలంకరణ అయితే అమ్మవారికి అయితే జరుగుతూ ఉన్నాయండి. మొదటి శుక్రవారం అయితే ఇలా అయితే జరిగింది. రెండవ శుక్రవారం కూడా అయితే వరలక్ష్మి వ్రతం ఉంటుంది కాబట్టి అమ్మవారికి ఆ రోజు బంగారు చీరతో అయితే అలంకరణ అయితే చేస్తారండి. సాయంత్రం 5 గంటలకి వరలక్ష్మి వ్రతం చేయడం జరుగుతుందండి. నాకు తెలిసిందైతే మీకు చెప్తున్నానండి. చాలామందికి తెలియదు కదా, ఏ శుక్రవారం ఏమేం పూజలు చేస్తున్నారో తెలియదు కాబట్టి నాకు తెలిసింది చెప్తున్నానండి. ఎందుకంటే మీరు కూడా అమ్మవారిని దర్శించుకోవాలనేసి నా ప్రయత్నం. చాలా మహిమగల అమ్మవారండి. మీరు కూడా ఒక్కసారి అయితే వచ్చి అమ్మవారిని దర్శించుకోండి, మీ కోరికలు అయితే నెరవేరుతాయండి. ఇక్కడ 19వ తారీఖు సోమవారం రోజున రాఖీ పండగ ఉంటుంది కాబట్టి ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఉదయం 10 గంటలకు జరుగుతుందండి. మూడవ శుక్రవారం రోజున 23 8వ నెల ఆ రోజున 56 రకాల స్వీట్లతో అయితే అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించడం జరుగును. భక్తులు కనీసం 2 కిలోల స్వీట్స్ అయితే సమర్పించాలి. మనం కూడా ఏమైనా సమర్పించాలి అంటే 2 kgs అయితే ఉండాలండి. నాలుగవ శుక్రవారం రోజున 30 అన్నమాట, 30వ తారీఖు 8వ నెల రోజున సుమంగళి పూజ అయితే జరుగుతుంది. సుమంగళి పూజ అనంతరం ఉదయం 11 గంటలకు 108 మంది 60 సంవత్సరాల పైబడిన పెద్ద ముత్తైదువు మహిమనులకు సుమంగళి సుహాసిని పూజ కార్యక్రమం 7 గంటలకు అమ్మవారికి సామూహిక మంగళహారతులు ఇస్తారు. శ్రావణ మాసం చివరి ఆదివారం రోజున 1 9వ నెల ఆ రోజునైతే నిమిషాంబిక అమ్మవారికి 1,00,000 గాజులతో అయితే సౌభాగ్యలక్ష్మి, సుమంగళి లక్ష్మి సామూహిక కుంకుమార్చన అమ్మవారి విశేషిత అలంకరణ మహోత్సవం అయితే జరుగుతుందండి. ఈ అలంకరించిన గాజులు 4వ తారీఖు 9వ నెల బుధవారం రోజు నుండి ఆలయంలో మాత్రమే గాజులు అయితే పసుపు, కుంకుమ, అక్షంతలు, ప్రసాదం అయితే ఇవ్వడం జరుగుతుందండి. వీటికి కూడా కొంచెం అమౌంట్ పే చేసి తీసుకోవాలండి. ఇవన్నీ మీకు చెప్పాను కదండి, మీకు వీలైనప్పుడు వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి.
నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామందికి ఈ అమ్మవారి విశిష్టత తెలియదు కాబట్టి నేనైతే ఇలా చెప్పాను. మీకు కూడా ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూడండి. నచ్చితే లైక్.